ధనుస్సు రాశి వారికి క్రితం మాసం వలె ఈ మాసం కూడా చక్కగా ముందుకు సాగుతూ వెళుతుంది కార్యక్రమం. కొంత ఉత్సాహంగా దుందుడుకుగా ఉంటారు మీరు ఈ మాసం. అనుకున్న పనులన్నీ నెరవేరతాయి. అనూహ్యంగా విదేశీ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఉద్యోగంలో అధికారుల యొక్క మన్నన, అధికారుల యొక్క గుర్తింపు, ఇంతకాలము ఎవరైతే మిమ్మల్ని హింస పెడుతున్నారో వాళ్ళందరిలోనూ మంచి మార్పు రావడం, ఉద్యోగంలో పదోన్నతి లభించటం, ఇవన్నీ కూడా చాలా సానుకూలమైనటువంటి పరిణామాలు. ఇవన్నీ కూడా ఎవరూ కూడా అంటే మీ ఆఫీసులో పనిచేసేటువంటి స్త్రీ మూలకంగా మీ గుర్తింపు బయటపడుతుంది. పొరపాటును కూడా వ్యాపారం, ఆర్థిక వృద్ధి కోసం స్పెక్యులేషను, స్థిరాస్తి రంగాలలో ధనాలు పెట్టకండి కొంత ఈ మాసం పాటు. కొత్త కొత్త వ్యాపారాలకి సంతకాలు పెట్టకండి. మీ ఏదైతే ఇంతకాలం మీరు భూమిని అమ్ముదాం అనుకుంటున్నారో దానికి మంచి రేటు వచ్చే సమయం ఇది. చక్కటి లాభాన్ని స్వీకరించగలుగుతారు మీరు మీ మీ యొక్క భూమి భూమిలో నుంచి. సంతాన మూలకమైనటువంటి ఆనందము, సంతానము వలన సమాజములో గుర్తింపు లభిస్తుంది. రాజకీయ నాయకులకు సానుకూలంగా ఉంటుంది. చలనచిత్రము అలాగే టీవీ కళారంగాల వాళ్ళకి చాలా సానుకూలంగా మంచి అవకాశాలతో సంతోషంగా ఉంటారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ, అంటే ఈ అనుకోని అనూహ్య పరిణామ ఈ ప్రయాణాల వలన కొంత ఆరోగ్య సమస్య ఉన్నప్పటికీ అది తాత్కాలికమే, దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతి గురువారము మేధా దక్షిణామూర్తి స్వామి వారికి ఆవుపాలతో అభిషేకం చేయించటము, మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ నిత్యము చేసుకుంటూ భుజంగ ప్రయాత స్తోత్ర పారాయణతోటి పునీతులవ్వాల్సిందిగా ప్రార్థన. ఈ పరిహారాలతోటి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందుతారని ఆశిస్తూ.